మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Kaleshwaram Project మీద కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఆరోపణలకు BRS Counter ఇచ్చింది. ఈ క్రమంలోనే తొంభై మూడు వెయ్యి రూపాయలు కోట్ల ఖర్చు జరిగితే లక్ష కోట్ల అవినీతి ఎలా జరిగిందని బీఆర్ఎస్ నేత కడియం శ్రీహరి ప్రశ్నించారు. ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రాలు, న్యాయ విచారణలను స్వాగతిస్తున్నామని కడియం శ్రీహరి తెలిపారు. ప్రాజెక్టు అంచనాలు పెరిగిపోతున్నాయని ప్రభుత్వం అంటోందన్న ఆయన దేశంలో ఏ ప్రాజెక్టు అయినా అంచనాలు పెంచకుండా పూర్తి చేశారా అని నిలదీశారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు వెళ్లి మంత్రులు వాస్తవాలు చెప్పారన్నారు. కాళేశ్వరం కింద ఒక్క ఎకరానికి కూడా సాగునీరు ఇవ్వలేదని ఆరోపించారన్న కడియం శ్రీహరి తొంభై ఎనిమిది వేల ఎకరాలకు సాగునీరు అందించినట్లు అధికారులు చెప్పారన్న విషయాన్ని గుర్తు చేశారు. అలాగే తమ్మిడిహట్టి వద్ద ప్రాజెక్టు కడితే లాభం లేదని కేంద్రమే చెప్పిందని పేర్కొన్నారు. పనులు చేయకుండా ప్రజలను తప్పుదోవ పట్టించాలని చూస్తున్నారని ఆరోపించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.